మీకు తెలిసింది కాబట్టి చెప్పండి, వెళ్ళిపోతాం మేము అంతే.
పోలీసులు న్యాయం చేయాలి, పోలీసులు న్యాయం చేయాలి మాకు, అప్పుడే పోతాం మేము. సార్ మాకు న్యాయం జరగలేదు సార్, అందుకే ఇక్కడికి వచ్చినాం సార్.
అక్కడే ఉన్నారు కదా. ఇప్పుడు ధర్నా చేస్తాం, న్యాయం జరుగుతుంది. చట్టం పట్టించుకోవాలా లేకపోతే మీరు ధర్నా చేస్తారు మళ్ళీ
సార్ ఇప్పుడు చట్టపరంగా న్యాయం జరిగిందని ఏ విషయంగా చెప్తున్నారు సార్?
ఏ విధంగా ఇప్పుడు పేపర్
చట్టపరంగా న్యాయం జరిగిందని ఏ విషయంగా చెప్తుండ్రు? స్టేట్మెంట్ ఇచ్చారు ఎస్పీకి, చంద్రబాబు పోయింది, చంద్రబాబు పోయిందంటే సీఎంకి పోయింది, మన స్టేట్ సీఎంకి ఎస్పీ గారు చెప్పిండు.
బాబు బాబు ఏం చదువుకున్నావు నువ్వు? ఏం చదువుకున్నావు అని డిగ్రీ చదివావు.
నేను డిగ్రీ చదివినా సార్, బీకామ్ కంప్లీట్.
ఇప్పుడు నిన్న ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ హెడ్ వచ్చారు, ఆయన వచ్చి ప్రొఫెసర్ వచ్చి తీశాడు, అవన్నీ తీశాడు, అవన్నీ ల్యాబులు పంపించారు, అవన్నీ రావాలి కదా.
రావాలి రావాలి. ఈ స్టేట్మెంట్ ఎందుకు వదిలారు?
ఎవరిచ్చారు?
ఈ స్టేట్మెంట్ ఎందుకు వదిలారు? అది మాకు మా ఫ్యామిలీ ఏమనుకుంటుందంటే మాకు స్టేట్మెంట్ లో తేలింది, మాకు ఇంకా రిపోర్ట్స్ రాలేదని మా ఫ్యామిలీ అనుకుంటుంది.
అది ఎవరు ఇచ్చారు? ఇప్పుడు
ఈ చూసినాక మేమందరం వీడికి వచ్చినాం, మాకు న్యాయం జరగలేదని.
సరే, ఇప్పుడు ఇప్పుడు అది ఎవరు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి అది
ఇది ఈనాడు ఆంధ్రజ్యోతి, ఈనాడు ఆంధ్రజ్యోతి అమరావతి నుంచి న్యూస్ వచ్చింది.
ఇట్లా అమరావతి ఆంధ్రజ్యోతి న్యూస్ నేను చూపిస్తాను.
ఇది అమరావతి, ఈనాడు అమరావతి, అమరావతి.
ఆంధ్రజ్యోతి న్యూస్ చూపించి ఏమిచ్చారు?
ఇదిగో సార్ మీకు చూపించాను, మీరు చదవండి ఒకసారి క్లియర్ గా.
ఇప్పుడు ఇక్కడ నేను చదివాను ఇది అమరావతి న్యూస్.
ఓకే ఓకే
అది అది ఎవరు చెప్పారేమో, మనకేదన్నా వస్తే మనకి ఇక్కడ కంభం
సార్, నేను వీడియో కూడా పోస్ట్ చేస్తాను, వీడియో కూడా చూపిస్తాను మీకు. చంద్రబాబు దగ్గరికి వెళ్ళింది, వెళ్ళిన తర్వాత ఇది తేలింది.
తేలాలని మేము ధర్నా
మీకు వీడియో చూపిస్తాను
ఇప్పుడు దాని మీద పట్టుకొని ఉన్నాం. మరి ఆంధ్ర ఆంధ్రజ్యోతిలో చంపేసి ఆడ పడేశారని
సార్. సార్ ఇప్పుడు ఫైనల్ గా ఏమంటారు సార్? మా మా మన మా అల్లుడు మాకు వస్తాడా రాడా? అదే చంపిన వాళ్ళు తేలుతుందా తేలదా?
హండ్రెడ్ పర్సెంట్ తేలుతుంది.
ఎన్ని రోజులకి ఎన్ని రోజులకి
ఇప్పుడు ఇన్వెస్టిగే ఇప్పుడు ఎన్ని రోజులు అనేది చెప్పలేము, హండ్రెడ్ పర్సెంట్ ఏది రిపోర్ట్ వచ్చేసి ఒక నెల నుంచి నెల పదిహేను రోజులు వస్తుంది.
సార్? రిపోర్ట్స్ ఎన్ని రోజులకి వస్తాయి? రిపోర్ట్ రిపోర్ట్లు ఎన్ని రోజులకి వస్తాయి సార్? మూడు రోజులు అని చెప్పారు సార్ మా ఫ్యామిలీకి నిన్న, మూడు రోజులు అని చెప్పారు
ఇప్పుడు ఏమ్మా అది ఎఫ్ఎస్ఎల్కి వెళ్ళాలి, ఎఫ్ఎస్ఎల్ నుంచి రావాలి, వీలైనంత తొందరగా తెప్పి.
సార్. రిపోర్ట్స్ ఆ రోజే చెప్పచ్చు, ఆ రోజు ఎందుకు చెప్పరంటే ఆడే గొడవలు అయితే కోపం మీద కొడతారు, అందువల్ల తెలియదని చెప్పలే. నిన్న మా ఫ్యామిలీ మొత్తం చెప్పింది.
ఇప్పుడు రిపోర్ట్ రిపోర్ట్స్ రెండు రోజుల మూడు రోజులు అని చెప్పడానికి మనం ఎవరు చెప్పు?
మీరు చెప్పాలంటే ఇప్పుడు రిపోర్ట్ చేసిన వాళ్ళు చెప్పాలి.
కరెక్ట్ కాదు.
ఏం లేదు పిన్ని, న్యాయము జరగాలి, మాకు ఇప్పుడే తేలాలి అంతే. ఆ అంతే.
ఏమ్మా ఇప్పుడు రిపోర్ట్.